దేశంలోని పలు ప్రాంతాల్లోని వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. భారత వాతావరణ శాఖ గురువారం దేశంలోని 15 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఆ రాష్ట్రాలు ఏంటంటే అసోం, మేఘాలయ, అండమాన్ అండ్ నికోబార్ దీవులు, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, పశ్చిమ బెంగాల్, సిక్కిం, తమిళనాడు, పుదుచ్చేరి. ఈ రాష్ట్రాల్లోని వర్షపాతం తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నందున ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ బులెటిన్ ను గమనించాలని ప్రజలను అధికారులు కోరుతున్నారు. ముఖ్యంగా చల్లని గాలులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని ప్రమాదం ఉండడంతో, దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండడం వల్ల బయటకు వెళ్లేవారు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. అయితే ఇది మాత్రమే కాదు, ఉత్తర భారత రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతాల్లో వడగళ్లతో కూడిన ఉరుములు, వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ ప్రాంతాలలోని నిన్నటి నుంచి ఎండ తీవ్రతగా ఉండడంతో వడగళ్ల తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.